భారతీయ ప్రజలందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. విషయం ఏమిటంటే, ఈరోజు ముఖ్యంగా మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి మనం ఆలోచన చేసినట్లయితే మతాల మధ్య గొడవలు పెడుతూ రాజకీయాల్ని చేస్తున్న వారు చాలామంది ఉన్నారు. ఒక విషయాన్ని ఆలోచన చేసినట్లయితే ఈరోజు మీకు నోరు ఉంది కనుక, మీకు పదవులు ఉన్నాయి కనుక మీరు సింపుల్గా ఒక మాట అనేశారు. కానీ ఆ మాటను బట్టి ఎవరైతే లేనివారు ఉన్నారో, ఎవరైతే బలహీనులు ఉన్నారో వీళ్ళ మధ్య గొడవలు రేగుతుంటాయి. ఎందుకంటే వేరొకడు వస్తాడు, ఇదివర మీవాడే ఇలా ఆ విషయంలో అలా చేశాడు, మా నాయకుడు ఇలా చెప్పాడు అని చెప్పేసి వాడు గొడవకు వస్తాడు. వీడికి అంత జ్ఞానం ఉండదు కనుక వీడు కూడా వాడితో గొడవ పెట్టుకుంటాడు. ఇలా గొడవలు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే సఖ్యత కోల్పోతారు, ఐక్యత కోల్పోతారు. అంతేకాకుండా ఇరు వర్గాల సంబంధమైన కుటుంబాలు ఏవైతే ఉన్నాయో అవి వీధుల పాలు అవుతాయి, జైలుకు వెళ్తుంటాయి, ఈ కోర్టుల వెంటలు తిరుగుతుంటారు. దయచేసి ఒక నాయకుడు అన్నవాడు ఇలాంటి వ్యాఖ్యలు చేసేటప్పుడు కాస్తంత ఆలోచించాలండి. చాలామంది చదువురాలైన వారు ఉంటారు. తర్వాత వాళ్ళకు ఆ దేశం పైన లేకపోతే ఆ భక్తి పైన ప్రేమ ఉంటుందన్నమాట. దాని కారణాన్ని బట్టి గొడవలు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ అల్లర్లు సృష్టించే విధానం మానుకోవాలండి రాజకీయ నాయకులు. ఎందుకంటే రాజకీయ నాయకులకి ప్రతి ఒక్కరూ ఒక పిల్లల లాంటి వారు అనమాట. వాళ్ళు ఏ మతస్థులైనా సరే, వారు ముస్లిమ్స్ అయినా, క్రిస్టియన్స్ అయినా, హిందూస్ అయినా, ఎవరైనా సరే, వీళ్ళందరూ ఏ మతానికి సంబంధించిన వారైనా సరే ప్రతి ఒక్కరు కూడా ఈ రాజకీయ నాయకులకు ఒక పిల్లల లాంటి వాళ్ళు అనమాట. అంటే మీరు రాజ్యాంగాన్ని పెట్టుకొని రాజకీయం చేస్తున్నారా, లేకపోతే మత పుస్తకాలు పెట్టుకొని రాజకీయం చేస్తున్నారా అన్న ప్రశ్నించుకోవాలి. రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఏదైతే ఉందో, లేకపోతే ఆ గొప్ప మేధావులు రాసిన రాజ్యాంగం ఏదైతే ఉందో దాన్ని పెట్టుకుని మనం రాజకీయానికి వచ్చారు. అర్థమైందండి? మీరు రాజకీయానికి ఎలా వచ్చారంటే రాజ్యాంగాన్ని పెట్టుకు వచ్చారు, మత పుస్తకాలు పెట్టుకొని కాదు. ఒక బైబిల్ను, ఒక ఖురాన్ను, లేకపోతే ఒక భగవద్గీతను, ఒక రామాయణాన్ని కాదు. మీరు పెట్టుకుంది ఏంటంటే ఒక రాజ్యాంగం. ఇప్పుడు రాజ్యాంగానికి అందరూ సమానులే. ఎందుకంటే రాజ్యాంగం ఎప్పుడూ ఒక మతాన్ని సపోర్ట్ చేస్తూ చెప్పదు. ప్రతి మతాన్ని సమానంగా చూడమని చెప్తుంది. ప్రతి మతానికి ఏవైతే, ప్రతి మతస్థులకి ఏవైతే ఇద్దామనుకుందో రాజ్యాంగం అది ఇస్తుంది. దీని కోణంలో మనం ఆలోచన చేసినట్లయితే రాజ్యాంగం ప్రకారంగా మనం రాజకీయ నాయకులు ఆలోచన చేయాలి తప్ప ఒక మత గ్రంథానికి ఆధారంగా మాట్లాడకూడదు ఇప్పుడు. సరే, మీరు ఒక హిందువులో ఉంటప్పుడు, హిందువుగా ఉంటప్పుడు ఒక పద్ధతిలో మాట్లాడండి. ఇంకా ఈరోజు నా దేశంలో లేకపోతే నా రాష్ట్రంలో ఇలా జరిగింది, ఇలా జరిగింది, దీనికి మేము స్పందిస్తున్నాం, దీనిపైన మేము చర్యలు తీసుకుంటాం, ఖచ్చితంగా అలాంటి వారిని శిక్షిస్తాం, ఓకే, మీకుంది అవకాశం. అంతేగాని అతని ఏం చేశాడో మనకు తెలియదు, ఎవరు ఏం చేశారో మనకు తెలియదు, కానీ దాన్ని అడ్డు పెట్టుకొని దీన్ని ఎలాగైనా సరే ఒక మతం పైన పులివేద్దాం, లేకపోతే ఒక మతాన్ని లేకుండా చేసేద్దాం అన్న ఆలోచనతో మీరు ఏదేదో వ్యాఖ్యలు మాట్లాడేస్తే కిందున్న ప్రజలు కొంత బలహీనులు కనుక, జ్ఞానం విషయంలో కొంత తక్కువ ఉన్నవారు కనుక గొడవలు పెట్టుకొని కేసులు వెంట తిరుగుతారు. దయచేసి ఇలాంటి వ్యాఖ్యలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించేయండి. ఏమండి, మనం చిన్నప్పుడు ఒక ప్రతిజ్ఞ చేస్తాం స్కూల్కి వెళ్ళేటప్పుడు, ఏంటి? భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. అంటే భారతీయులు అందరూ నా సహోదరులు అన్నాడే తప్ప, అన్నామే తప్ప, ఇంకా భారతదేశంలో ఉంటున్న పలానా మతస్థులు మాత్రమే నా సహోదరులు, పలానా మతస్థులు మాత్రమే నా సహోదరులు అనలా. ఈ విషయాన్ని మర్చిపోకూడదండి. ఈరోజు భారతదేశం అన్నది ఏంటంటే సర్వమతాల సమ్మేళనం. అర్థమైందండి? భిన్నత్వంలో ఏకత్వం. అంటే ఎన్ని భిన్నాభిప్రాయాలు ఉన్నా సరే దేశం దగ్గరకు వచ్చేసరికి ఏకత్వం, కలిసి ఉండేవారుగా ఉండాలి. ఏంటి, మన దేశం మీదకి ఎవరైనా యుద్ధం చేశారనుకో, బాగా చేశారు, బాగా చంపేశారు అనం. ఎంత మూర్ఖుడైనా సరే ఆ మాట అనడు. వాడు మూర్ఖుడై పరమ దరిద్రుడైతే నా మాట అంటాడు. అర్థమైంది? ఎందుకంటే మనం ఇండియన్స్ గర్వంగా చెప్పుకోగలం. మనకున్న ప్రఖ్యాత పక్క దేశాలకు లేదు. మనం ఎంతమంది మనం ఎన్ని మతస్థులు అయినప్పటికీ, నీది క్రిస్టియన్ అవ్వచ్చు, నీది హిందూ అవ్వచ్చు, నీది హిందూ అవ్వచ్చు, లేకపోతే నీది ముస్లిం అవ్వచ్చు, నీది లేకపోతే సిక్ అవ్వచ్చు, బౌద్ధ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. కానీ భారతదేశంలో ఉంటున్న మనం ఏ మతస్థులు అయినప్పటికి కూడా మనం భారతీయులు అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. కనుక రాజ్యాంగాన్ని పెట్టుకొని మీరు రాజకీయాన్ని నడిపిస్తున్నారనుకుంటున్నాను. గనుక రాజ్యాంగాన్ని పెట్టుకో రాజకీయం చేస్తే కనుక రాజకీయంగా ఒకవేళ రాజ్యాంగం ప్రకారంగా అవతల వాళ్ళు ఏమైనా విరుద్ధమైన పనులు చేస్తే కనుక రాజ్యాంగానికి అనుకూలంగా చర్యలు తీసుకోండి. అంతేగాని దాంట్లోకి మతాన్ని లాక్కు రావడం అన్నది మంచిది కాదు. ఒకవేళ మీ మతానికి ఏమైనా ఆపద కలిగితే, మీ మతానికి సంబంధించిన ఏ విధంగా జరిగితే ఎవరైతే చేశారో వాళ్ళపైన చర్యలు తీసుకోండి. అంతేగాని దాంట్లోకి వేరే వేరే మతాలు కలిపేసి చేయడం అన్నది మంచిది కాదు. తర్వాత ఇంకొకటి చెప్తాను నేను. పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు. ఏమిటంటే, నేను ఇది ఆలోచించాలి ఆ లడ్డు విషయంలో ఇదిగో మా మతానికి ఇలా జరిగింది కాబట్టి మేము మాట్లాడకూడదు అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు. అదే హిందువులకు, అదే ముస్లింలకు, క్రిస్టియన్స్కు జరిగితే కనుక ఇలా అంటారా, ఊరుకోమంటారా అన్నారు. ఏమండి, ఈరోజు క్రైస్తవుల పైన దాడులు జరుగుతుంటే ఇతను ఎక్కడున్నాడు?
ఇతను కనిపించలేదా? నీ మతం కోసం నువ్వు చెప్పుకో, తప్పులేదు. నువ్వు ఆల్రెడీ పూజిస్తున్నావు కనుక నీ విధానాన్ని నువ్వు అవలంబించు, తప్పులేదు. నీ మతం కోసం నువ్వు ఎంత గట్టిగా మాట్లాడుకున్నా పర్లేదు, కానీ పక్క వాళ్ళ కోసం నీకెందుకు? సరే, మీరు ఒక రాజకీయ నాయకుడు కదా, సరే క్రైస్తవ్యం పైన దాడులు జరిగేటప్పుడు ఎక్కడ ఉన్నారు? మరి అప్పుడేమైపోయారు? జరగలేదంటారా? జరగలేదంటే చాలా ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో జరిగినవే, మళ్ళీ నేను భారతదేశంలో జరిగినవి అయితే చాలా ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లోనే చాలా దాడులు జరిగినాయి. ఎప్పుడైనా సరే ఇదిగో వాళ్ళు ఏదో సువార్త చేసుకుంటున్నారు, వాళ్ళు ఇబ్బంది పెట్టకండి అయ్యా, వాళ్ళు కొట్టకండి అయ్యా అని చెప్పేసి అన్నారా? వాళ్ళు తిట్టకండి అయ్యా అన్నారా? మీకు ఇలాంటివి కంటికి కనిపించట్లేదా? దయచేసి మీరు ఒక హుందాతనంగా ఉండేటప్పుడు, హుందాతనమైన ఒక మంచి పొజిషన్లో ఉండేటప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు చేసి, ఎవడో ఆడెవడో ఆర్కే గడా ఆ పులుసు అమ్ముకుంటాడు, బొమ్మిడాయల పులుసు ఏదో అమ్ముకుంటాడు వాడు, వాడికంటే జ్ఞానం లేదు, పనికిమాలాడు. కానీ మీకుందండి. ఎందుకంటే మీరు చేసిన మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలు చాలా మంది పైన ఏమంటారు, చాలా మందిపై పడతాయి అన్నమాట. చాలామంది తీసుకుంటారు ఆ మాటలు. కనుక పెద్దవాళ్ళు కొంతమంది ఆలోచించండి. ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే కనుక మీకు ఓట్లు పడచ్చేమో కానీ దానివల్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దు. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. మనం ఏ మతస్థులు అయినప్పుడు కూడా మనం అందరం భారతీయులు అని గమనించాలి. భారతీయులుగా మనం ఎదుటి మతాన్ని గౌరవించాలి తప్ప అవమానించే విధంగా ఉండకూడదు, అవమానకరంగా చూడకూడదు. నీ మతాన్ని విశ్వసించు తప్పలేదు, కానీ పరమతాన్ని ద్వేషించకూడదు, దూషించకూడదు. ఇలాంటివి ప్రతి ఒక్క మతస్థుడు గమనించాలి, ప్రతి ఒక్క మతస్థుడు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనం మాట్లాడుతున్న మాటలను బట్టే ఈ భారతదేశంలో గొడవలు కానీ, శాంతియుతంగా ఉండడానికైనా అశాంతితో భారతదేశం ఉండడానికైనా కారణం మన మాటలు అవుతాయి. కనుక మనం మాట్లాడేటప్పుడు కొంచెం చక్కగా ఆలోచించి, జాగ్రత్తగా నిదానించి, ఏదో మన మెప్పు కోసం, మన రాజకీయ సంబంధమైన ఓట్ల కోసం మాట్లాడుకోకుండా ప్రతి మనిషిని ఒక మంచి ప్రభావతుడిగా చేయాలని, అలాంటి దృక్కోణంలో ప్రతి రాజకీయ నాయకుడు ఉండాలని కోరుకుంటున్నాను. ఈ విషయాన్ని ఎవరో వేరే విధంగా తీసుకెళ్లకుండా కేవలం ఈరోజు క్రైస్తవంపై జరుగుతున్న ఆ దాడి ఏదైతే ఉందో అది నా దృష్టికి కొంచెం బాధాకరంగా అనిపించింది. రాజకీయ నాయకులు ఎలాంటి విషయాల్లోకి రావద్దు. మీరు ఒకవేళ ఏదైనా మీ గ్రంథాల జోలికి కానీ, లేకపోతే మీ వాటికి అంటే మీ మతానికి సంబంధించింది ఏమైనా వస్తే కనుక వాళ్ళకి మీరు ఏ విధంగా పనిష్మెంట్ ఇచ్చుకుంటారో అలా ఇచ్చుకోండి. అంతేగాని దాంట్లోకి మళ్ళీ వేరొక మతాన్ని కలపడం అన్నది తప్పు. దయచేసి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలని కోరుకుంటున్నాను.